Krishna జిల్లాలో ట్రావెల్స్ బస్ సిబ్బంది అరాచకం ఒకటి వెలుగు చూసింది. విశాఖ నుంచి హైదరాబాద్ వస్తుండగా వీరవల్లి దగ్గర ఆగిపోయింది ఎలిగెన్స్ చెందిన ట్రావెల్స్ బస్. అయితే అర్ధరాత్రి రెండు గంటలకు నడి రోడ్డుపై పడిగాపులు పడ్డారు ప్రయాణికులంతా. బస్సులో మొత్తం ముప్పై ఆరు మంది ప్రయాణికులు, చిన్నపిల్లలున్నారు. అయితే నిర్లక్ష్యంగా సమాధానం చెప్తోంది ఆ ట్రావెల్స్ యాజమాన్యం. దిక్కుతోచని స్థితిలో వీరవల్లి పోలీసులకి ప్రయాణికులు కంప్లైంట్ చేశారు. డ్రైవర్, క్లీనర్ ని అదుపులోకి తీసుకుని స్టేషన్ కి తరలించారు పోలీసులు. ప్రయాణికులకు ఎలాంటి సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించింది ఎలిగెన్స్ ట్రావెల్స్.
తెల్లవారుజామున మూడున్నరకి వర్షంలో బస్సు అయిపోయింది. అప్పటి నుంచి కూడా ఈ ఎలిగెన్స్ యాజమాన్యం వాళ్ళు మాకు న్యాయం చేయట్లేదు. తొమ్మిదిన్నరకి ఏదో చిన్న గవర్నమెంట్ డొక్కు బస్సు ఒకటి తీసుకొచ్చి మీరు ఇక్కడి నుంచి అక్కడికి వెళ్లాల్సిందే, డబ్బులు వాపసు ఇవ్వం, మీరు చేతనం చేసుకోండి అని ఆడవాళ్ళు మహిళల పట్ల అసభ్యకరమైన మాటలు మాట్లాడుతున్నారు. ఏమనంటే మేము హైదరాబాద్కు చెందిన వాళ్ళు, మా ఓనర్లు ఫారెన్లో ఉంటారు, ఎవరైనా చేసుకోండి అంటున్నారు. పోలీసులు వారికి తగ్గంత న్యాయం వారు చేస్తున్నారు, కానీ వాళ్ళైతే పోలీసుల మాట కూడా వింటం లేదు.